కావాలి మాట నమ్ముతారా? భూ సంబంధమైన వాటి కొరకు ఒక్కరోజు కూడా ఆలోచించి ఆరోగ్యం పాడు చేసుకోకు. ఎప్పుడు ఏది నీకు కావాలో ప్రతిదీ వెతుక్కుంటూ నీ కాళ్ళ దగ్గర దేవుడు పడేస్తాడు. నీకు అవసరమైంది నీ కాళ్ళ దగ్గర దేవుడు పడేస్తాడు. నీ పిల్లలకు అవసరమైంది నీ కాళ్ళ దగ్గర పడేస్తాడు. క్రీస్తు యేసు మహిమైశ్వర్యంలో నీ ప్రతి అవసరత ప్రభు తీరుస్తాడు. ఒకవేళ శ్రమలు వచ్చి ఉండొచ్చు, శ్రమలు కొద్ది రోజులే. కీర్తనకర్త అంటాడు, సాయంకాలము ఏడ్పు వచ్చి రాత్రంతా ఉండినా ఉదయమున సంతోషం కలుగును. దుఃఖం వచ్చిందా? దుఃఖంతో అను, సైతానా ఈ దుఃఖం కొద్ది రోజులే, ఈ ఏడ్పు కొద్ది రోజులే, ఈ కన్నీరు కొద్ది రోజులే, ఈ ప్రసవ వేదన కొద్ది రోజులే, ఈ అవమానం కొద్ది రోజులే, ఈ నింద కొద్ది రోజులే. ఒక రోజు రాబోతుంది, నిందకు ప్రతిగా రెట్టింపు ఘనత నా దేవుడు నాకు అనుగ్రహించబోతున్నాడు. సాతానా నువ్వు చూస్తావు, నువ్వు తలదించుకుంటావు, నా దేవుడు నా తలపైకి ఎత్తబోతూ ఉన్నాడు. దైవజన్మ.